హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుడి చల్లని అనుగ్రహం మనకు లభించాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు మనకు తోడుగా ఉండాలని, ఆ సమర్థ సద్గురుల అనుగ్రహం ఆశీసులు మనందరకు లభించాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. దాని వలన మన వీడియోస్ మరికొంతమంది సాయి బంధువులకు చేరుతాయి. మనకు బాబాగారి సంపూర్ణమైన అనుగ్రహం ఉంటేనే బాబాగారి యొక్క మాటలను వినగలుగుతాము, వారి మార్గంలో మనం నడవగలుగుతాము. సద్గురువు మార్గంలో నడవడము అంటే భగవంతుడి అనుగ్రహాన్ని సంపూర్ణంగా పొందటం. గురువు మనకున్న కష్టాలను తొలగించి మనల్ని అనుగ్రహిస్తారు. అదేవిధంగా మనల్ని సంపూర్ణంగా అనుగ్రహించి కరుణించేందుకు బాబాగారు ఎప్పటికప్పుడు మంచి గురు సందేశాలను మనకు అనుగ్రహించి మంచి మార్గంలో ఆయనపై నమ్మకంతో గురు మార్గంలో నడిచేట్లుగా బాబాగారు మన అందు ఉండి మనల్ని ఆశీర్వదిస్తారు. బాబాగారి మాటలు మన దాకా చేరడము అంటే సంపూర్ణంగా గురువు అనుగ్రహం పొందటం. అలాగే ఈరోజు కూడా బాబాగారి చక్కటి మాటలను తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు బాబాగారు మనతో చెప్పే ఆ సత్యవాక్కులను తెలుసుకుందాము. ఇప్పుడు బాబాగారు మనతో చెప్తున్నారు, తల్లి, నీకు గొప్ప సంతోషం కలిగే మంచి మాటను చెప్పబోతున్నాను. ఈ మాట విన్న తరువాత నీ మనస్సుకు చాలా సంతోషం కలుగుతుంది, నీ హృదయం తేలిక పడుతుంది. అలాగే నాపైన నమ్మకాన్ని ఉంచు, నీకు గొప్ప మేలు జరుగుతుంది. నీకు జరిగే మేలు ఏమిటో నువ్వు కూడా ఊహించలేవు. తల్లి, నీ జీవితంలో ఏదైతే జరగాలని దైవం నిర్ణయించిందో అవి అన్నీ కూడా తప్పకుండా జరిగే తీరతాయి. ఇలా జరిగే తీరాలి అన్నది విధి నిర్ణయం, ఇది దైవ నిర్ణయం. ఒక్కసారి భగవంతుడి నిర్ణయం జరిగిన తరువాత ఆ నిర్ణయాన్ని మార్చటం త్రిమూర్తులకు కూడా సాధ్యం కాదు. పరమ సత్యమైన ఈ రహస్యాన్ని నువ్వు తెలుసుకోగలిగితే నీకు ఎంతో ధైర్యం కలుగుతుంది, నీ బాధ కూడా తొలగిపోతుంది, నీ మనస్సు సంతోషపడుతుంది, నీ హృదయంలో ఉండే బాధ అంతా కూడా క్షణాల్లో కరిగిపోతుంది. భగవంతుడి పైన నీకు అచంచలమైన భక్తి విశ్వాసము కలుగుతాయి. నీ జీవితంలో కూడా నువ్వు కోరుకున్న సంతోషకరమైన రోజులు రాబోతున్నాయి. దానికోసం కొద్ది కాలం నువ్వు శ్రమపడినా మిగిలిన జీవితమంతా సంతోషంగా జరిగిపోతుంది.
తల్లి, నీకోసం రాజయోగం లాంటి గొప్ప గౌరవాన్ని దైవం నిర్ణయించే ఉంచారు. ఇది ముమ్మాటికి సత్యం. దీనిని గురువాక్కుగా గుర్తుపెట్టుకో అని బాబాగారు మనతో చాలా సంతోషం కలిగించే గొప్ప గురువాక్కులను మన సాయి తండ్రి ఈ క్షణాన మనకు తెలియజేస్తున్నారు. బాబాగారు మనకు చెప్పిన ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని బాబాగారి వాక్కుల ద్వారా, ఆ తండ్రి చెప్పే కథ ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం కాంబోజ దేశాన్ని ధర్మసాగరుడు అనే మహారాజు పరిపాలిస్తుండేవాడు. అతను పేరుకు తగినట్లుగా తన ప్రజలందరి బాగోగులను తనే స్వయంగా పరిశీలించి వాళ్లకు కావలసిన మంచి చెడులను చూసేవాడు. ఒకసారి ధర్మసాగరుడు తన రాజశివారుల్లోని ఒక పల్లె గ్రామానికి వెళతాడు. ఆ గ్రామంలో శంభునాథుడు అనే ఒక రైతు తన పంట పొలాలలో పని చేసుకొని మధ్యాహ్నం వేళకు ఒక చెట్టు కింద కూర్చొని తాను తీసుకువచ్చిన చద్దిని తింటూ అక్కడకు వచ్చిన ధర్మసాగరుడిని చూస్తాడు. మారువేషంలో ఉన్న మహారాజు కూడా ఆ చెట్టు కిందే కూర్చొని ఉంటాడు. అతనితో, నువ్వు ఏమీ తెచ్చుకోలేదా నాయనా అని అడుగుతాడు. అందుకు ధర్మసాగరుడు అతను ఆ గ్రామంలో పని మీద వచ్చానని, అతను ఏమీ తీసుకురాలేదని చెప్తాడు. అందుకు శంభునాథుడు తను తెచ్చుకున్న చద్దిలో కొంచెం అతనికి ఇచ్చి దానిని తినమంటూ అతను ఆ పంట పొలాల వైపే చూసుకుంటూ బాధపడుతూ ఉంటాడు. అతన్ని చూసిన ధర్మసాగరుడు, నువ్వు ఆ పొలంలో పని చేసుకుంటూ ఇంత పండించుకుంటూ కూడా ఎందుకు బాధపడుతున్నావని అడుగుతాడు. అందుకు శంభునాథుడు, నేను చూసేందుకే అదృష్టవంతుడిలా కనిపిస్తాను, కానీ నా అంత దురదృష్టవంతుడు ఎవరూ ఉండడు. పంచభక్ష పరమాణాలు కంచం నిండా పెట్టినా కుక్కొచ్చి ముట్టుకున్నట్లుగా నేను ఇంత పండిస్తూ కూడా ఒక్క గింజ తినే రాత లేదని చెప్తాడు. ఆ మాటలు వింటున్న శంభునాథుడు, నీకు కలిగిన కష్టమేమిటని అడుగుతాడు. మా ఊరి జమీందారి కొడుకు వివేకుడు తీసుకువెళతాడని చెప్తాడు. నువ్వు పండిస్తున్న పంట అతను ఎందుకు తీసుకుంటాడని ధర్మసాగరుడు అడిగినప్పుడు, ఇప్పటికి రెండేళ్ల నుంచి మేము పండించిన పంట అతనే తీసుకుంటున్నాడు. నేను అతనికి అప్పుగా కొంత ధనాన్ని ఇవ్వాలి. నాకు పంటలో నష్టం కలిగినప్పుడు అతని దగ్గర ఆ ధనాన్ని తీసుకున్నాను. ఇది అంతా కూడా నా దరిద్రం వల్లే జరిగింది. ఐదేళ్ల క్రితం వరకు కూడా నేను ఎంతో సంతోషంగా ఉన్నాను. మొదటి సంవత్సరం పంట పండించి ఆ పంట ధాన్యం మొత్తం కూడా ఇంటికి తీసుకువెళ్ళి మా ఊరిలో పెద్ద వ్యాపారస్తుడు అయిన ఆ వివేకుడి తండ్రి దగ్గరే ఆ ధాన్యమంతా అమ్మాలని, ఆ సంవత్సరం పంట అధికంగా పండటం వలన ధనం కూడా ఎక్కువగా వస్తుంది అనే సంతోషంతో ఆ ధాన్యమంతా ఇంట్లో ఉంచి నా భార్యను గారెలు వండమని, నేను వెళ్ళి ఆ ధాన్యానికి తగిన ధర మాట్లాడి వస్తానని నా భార్యకు చెప్పి అతని వద్దకు వెళ్ళాను. నేను ఇంటికి వచ్చేటప్పటికి ఇల్లంతా కూడా మంటలతో తగలబడుతున్నది. ఏమి జరిగిందని నా భార్యను అడిగినప్పుడు తను గారెలు వండుతున్న సమయంలో తను ఆ గారెలు తీసి పక్కన పెట్టేందుకు ఒక పాత్ర అవసరమని తను లోపలకు వెళ్ళి ఆ పాత్రను తీసుకుని వచ్చేలోపు నా చిన్న బిడ్డలు ఇద్దరూ కూడా ఆడుతూ పొయ్యిలో ఉన్న కొరివి ఒకదాన్ని బయటకు లాగారు. అది చూసిన తల్లి ఆ బిడ్డలకు ఎక్కడ కాలుతుందో అన్న కంగారుతో ఆ పొయ్యిలోని కొరివి ఎందుకు తీశారని వాళ్ళను గట్టిగా గదివింది. తల్లి ఎక్కడ తంతుందోనన్న భయంతో నా పిల్లలిద్దరూ కూడా ఆ కొరివిని దూరంగా విసిరేసి పరిగెత్తారు. అది ఇంటి చూరుపైన పడింది. పిల్లల్ని గదువుతున్న నా భార్య ఆ సంగతి పట్టించుకోలేదు. పూరికప్పు అవ్వడంతో కప్పంతా రాజిల్లుకొని అంటుకుపోతుంటే తను కప్పు రాజిల్లుకుందని మంటలలో ఇల్లు తగలబడుతుందని తెలుసుకొని చుట్టుపక్కల వాళ్లను పిలిచేలోపే ఇల్లంతా రాజిల్లుకొని మొత్తం ధాన్యంతో సహా అన్నీ తగలబడిపోయినాయి. ఆ సంవత్సరం అంతా ఇల్లు నడవడానికి కూడా ఇబ్బందిగా ఉండేసరికి వివేకుడి తండ్రి దగ్గర కొంత ధనాన్ని అప్పుగా తీసుకున్నాను. మరుసటి సంవత్సరం జాగ్రత్తగా పంట వేసి ఆ సంవత్సరం కూడా పంట బాగా పండింది. అది చూసి సంతోషించి నేను ఈ పంటను ఇంటికి జారవేస్తే అంతకు ముందు సంవత్సరంలాగా ఎటువంటి ప్రమాదం జరుగుతుందో, ఇంట్లో పిల్లలు ఉన్నప్పుడు పంట ఇంట ఉంచటం మంచిది కాదని ఆలోచించి వివేకుడి తండ్రిని పొలానికి పిలిచి అక్కడే రేటు కూడా మాట్లాడుకుని ధాన్యమంతా అతనికి చూపించి అతని దగ్గర ఆ ధాన్యాన్ని నిల్వ చేసేందుకు ఒక గాదిని కూడా ఏర్పాటు చేయించుకున్నాను. ఆ పనులన్నీ అయ్యేటప్పటికీ అర్ధరాత్రి అవ్వడంతో ఒళ్ళు అలసిపోయి మరుసటి రోజు పొద్దున్నే ఈ ధాన్యమంతా ఆ గాదికి చేరవేయచ్చని ఆ రోజు రాత్రి నేను ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకున్నాను. నేను ఇంటికి వచ్చిన కొంతసేపటికి మబ్బులు కమ్మి విపరీతంగా వాన పడటం మొదలుపెట్టింది. ఆ వాన ఆగకుండా ఏడు రోజుల పాటు కురిసింది. దాంతో ఆ సంవత్సరం పండిన ధాన్యమంతా కూడా నీళ్లపాలైపోయింది. ఇలా రెండు సంవత్సరాలు గడిచి నష్టం మీద నష్టం కలుగుతూ ఇల్లు జరగటానికి కూడా అప్పులు చేసుకోవలసిన పరిస్థితికి వచ్చేశాను. ఇదే నా దురదృష్టానికి కారణమని చెప్తాడు. అతను చెప్పిన మాటలు విన్న ధర్మసాగరుడు, ఈ పరిస్థితి రావడానికి రెండుసార్లు మీరు పడ్డ అజాగ్రత్తేనని, మొదటిసారి నీ భార్యది తప్పు ఉండటం వల్లే ఇలా జరిగిందని అంటాడు. అందుకు అతను, నా భార్య తప్పేమిటి అని అడిగినప్పుడు, ఇంట్లో చిన్నపిల్లలను పెట్టుకుని వాళ్లను అలా అజాగ్రత్తగా వదిలేయటం నీ భార్య తప్పే కదా, పూరి ఇల్లన్నప్పుడు తగలబడకుండా ఉండదు, నీ భార్య బిడ్డలను జాగ్రత్తగా చూసుకోవలసి ఉంటుంది అని చెప్పి అంటాడు. అయితే మొదటిసారి నా భార్యది తప్పైతే మరి రెండవసారి వాన పడడానికి తప్పెవరిది అని అడిగినప్పుడు, రెండవసారి తప్పు నీది. అర్ధరాత్రి వరకు కష్టపడ్డ నువ్వు ఇంకొంచెం సేపు కష్టపడి ఉంటే ఆ ధాన్యమంతా గాదికి చేరేది. ఆ తర్వాత వాన పడటం వలన నీకు అంత పెద్ద సమస్య కలిగేది కాదు. ఈ సమస్యకు నువ్వే కారణమని చెప్పి చెప్తాడు. అలా రెండుసార్లు జరిగింది. మరి మూడవ సంవత్సరం పండిన పంట నష్టమేమైనా ఏర్పడిందా? నువ్వు ఇప్పుడు ఈ విధంగా చెయ్యడానికి మూడవ సంవత్సరం పంటను ఏం చేశావని ధర్మసాగరుడు అడుగుతాడు. ధర్మసాగరుడి మాటలు వింటున్న శంభునాథుడు, నాయనా, నిన్ను చూస్తే ఏదో మహారాజుల్లా ఉన్నారు. మామూలు వాళ్ళైతే ఈ విధంగా మాట్లాడరు. ఇంతకు ముందు వరకు నా పరిస్థితిని విన్న ఎవరైనా కూడా అయ్యో పాపం, నీపైన మొదటిసారి అగ్నిదేవుడు పగబడితే రెండవసారి వరుణదేవుడు పగపట్టినట్లు ఉంది. ఎవరికైనా ఒక్కసారి నష్టం కలిగితే నీకు వెంట వెంటనే రెండుసార్లు నష్టం కలగటమా అని అందరూ కూడా నన్ను చూసి జాలిపడ్డారు. కానీ నువ్వు నన్ను అలా అనడం లేదు అనేసరికి ధర్మసాగరుడు ఎక్కడ తనను రాజు అని గ్రహిస్తాడో శంభునాథుడు అనుకుని, నేను రాజును కాదు ఏమీ కాదులేవయ్యా, అలా అన్నాను సరే, కానీ ఇప్పుడు మూడవ సంవత్సరం ఏం జరిగిందో చెప్పు అని అడుగుతాడు. ఆ మాటలు విన్న శంభునాథుడు, మూడవ సంవత్సరం నేను పంటను వేశాను. పంట కూడా బాగానే పండుతున్నది. ప్రకృతికి నా పైన ఏ కోపమూ రాలేదు. కానీ విధి నన్ను వక్రించి చూసినట్లు ఉంది. నాకు అవసరమైనప్పుడల్లా అప్పుగా ధనాన్ని ఇచ్చిన వివేకుడి తండ్రి చనిపోయాడు. వివేకుడి తండ్రిలాగా వివేకుడు అంత మంచిగా ఆలోచించేవాడు కాదు. దానివలన అతను తన తండ్రికి నేను అప్పుగా ఇవ్వవలసిన ధనమంతటికీ కూడా ఈ పంటను ప్రతి సంవత్సరము వడ్డీ కింద తీసుకువెళుతున్నాడు. అసలు ఎప్పుడు తీరుతుందో అతనికి నేను ఈ పొలంలో పనిచేసి ఈ పంట మొత్తాన్ని ఇలా ప్రతి సంవత్సరము ఇచ్చేస్తూ అసలు నేను ఎప్పుడు తీరుస్తానో, ఎలా తీర్చాలో, తీరుస్తానో లేదో కూడా నాకే అర్థం కావట్లేదు. ఇది నా పరిస్థితి అని చెప్తాడు. ఆ మాటలు విన్న ధర్మసాగరుడు శంభునాథుడితో, నువ్వు ఇన్ని ఇబ్బందులు పడుతున్నప్పుడు ఆ వివేకుడి మీద మీ గ్రామ అధికారికి ఫిర్యాదు చెయ్యొచ్చు కదా అని అడుగుతాడు. అందుకు ధర్మసాగరుడి మాటలు విన్న శంభునాథుడు నవ్వుతూ, నువ్వు చెప్తున్నట్లు గ్రామాధికారికి నేను ఫిర్యాదు చెయ్యడానికైనా గ్రామాధికారి కూతురే ఆ వివేకుడి భార్య. అతని అల్లుడి మీద అతను చర్యలు ఎందుకు తీసుకుంటాడు? చర్యలు తీసుకోకపోగా నేను ఇక్కడ ఉండడానికి కూడా లేకోకుండా చేస్తారు. అప్పుడు ఇందాక నేను చెప్పినట్లు విధి నా పైన పగబట్టినట్లు ఉన్న నీడను కూడా లేకోకుండా పోగొట్టుకొని ఈ గ్రామం నుంచి బయటకు వెళ్ళిపోవలసి వస్తుందని చెప్తాడు.
ఆ మాటలు విన్న రాజు, అలా అయితే అతని పై అధికారికి మండలాధికారికి చెప్పచ్చు కదా అని అన్నప్పుడు, ఎవరికి చెప్పినా నా తలరాత బాగోనప్పుడు, విధి నన్ను వక్రించి చూస్తున్నప్పుడు నేను అటువంటి కష్టాలు పడవలసిందే. ఒకవేళ నేను ఇందాక అన్నట్లు మీరు మహారాజే అయ్యుండి నా పొలాన్ని నాకు ఇప్పించినా నా అదృష్టం బాగోకపోతే, దరిద్రం నా వెంట తిరుగుతుంటే నేను ఇటువంటి కష్టాలే పడవలసి ఉంటుంది. ఒకవేళ మీరే మహారాజు అయ్యుండి మీ పక్కన నన్ను కూర్చోపెట్టుకొని తీసుకువెళ్ళినా దైవానుగ్రహం నాకు లేకపోతే దరిద్రం నా వెనకే వస్తుంది. ఒకవేళ నేను కనుక అదృష్టవంతుణ్ణి అయితే మన దేశంలో అందరూ చెప్పుకొని భయపడే ఆ రాకాసి దీవిలో నన్ను వదిలేసినా నేను ప్రాణాలతో తిరిగి రాగలుగుతాను. అక్కడ అదృష్టవంతుణ్ణి కూడా అవ్వచ్చేమో. అదృష్టవంతుణ్ణి ఎక్కడ ఉన్నా వాడి అదృష్టాన్ని చెడగొట్టలేము. దురదృష్టవంతుణ్ణి ఎక్కడ ఉంచినా వాడి దురదృష్టం వాడి వెనకాలే వెళుతుంది. ఇప్పుడు నా పరిస్థితి కూడా అదేనని చెప్తాడు. ఈ అదృష్ట దురదృష్టాల గురించి శంభునాథుడు మహారాజుతో చెప్తుండే కొద్దీ దైవం మీద కొంచెం కూడా నమ్మకం లేని మహారాజుకు ఇతను చెప్పే మాటల వలన కోపం పెరిగి ఇతనిని ఎలాగైనా తన ఆధీనంలోకి తెచ్చుకోవాలని, నేను నీకు ఒక అవకాశం ఇస్తాను, ఈ పొలమంతటిని నేను విడిపించి నీకు ఇస్తాను, అయితే దైవం అనేది లేదని, దురదృష్ట అదృష్టాలు అనేవి ఏవీ లేవని అలా నువ్వు చెబితే నేను నీకు ఈ పొలాన్ని విడిపించి ఇస్తానని చెప్తాడు. అయితే అతను ఎంత చెప్పినా శంభునాథుడు ఆ మాటకు ఒప్పుకోడు. దైవానుగ్రహం అనేది ఉండాలని, ప్రతివాడికి కర్మ ఫలితం అనేది ఉంటుందని చెప్తాడు. ఆ మాటలు వింటూనే మహారాజుకు కోపం పెరిగి, నేను ఈ దేశానికి మహారాజుని, నాతో కూడా నువ్వు ఈ విధంగా వాదిస్తున్నావు కాబట్టి నువ్వు అన్నట్లే నేను నిన్ను రాకాసి దీవికి పంపిస్తాను. అక్కడ ఆరు నెలలు గడిపి నువ్వు ప్రాణాలతో తిరిగి వస్తే నేను తప్పకుండా నువ్వు అన్నట్లు దైవం ఉన్నాడని ఒప్పుకుంటానని, నువ్వు జీవితమంతా సంతోషంగా ఉండేలా ఈ పొలాన్ని విడిపించటమే కాకుండా నీకు విలువైన వాటిని బహుమతిగా ఇస్తానని చెప్తాడు. అందుకు రాకాసి దీవి పేరు వింటూనే శంభునాథుడు ఎంతగానో వణికిపోతాడు. అతన్ని భయాన్ని చూసిన మహారాజు ఇప్పటికైనా పర్వాలేదు, దైవానుగ్రహం అనేది లేదని ఒప్పుకోమని చెప్తాడు. కానీ శంభునాథుడు మాత్రం ఆ విషయానికి ఒప్పుకోడు. అందుకు మహారాజు అతనితో నువ్వు రాకాసి దీవికి వెళ్లేందుకు సిద్ధంగా ఉండమని చెప్పి అతని కుటుంబీకులకు ఆ విషయం చెప్తే భయపడతారని, అతని భార్యాబిడ్డలు సంతోషంగా ఉండేందుకు వాళ్లకు కావాల్సిన వాటినన్నిటినీ ఒక సంవత్సరానికి సరిపోను అన్నిటినీ ఏర్పాటు చేసి అతనిని తనతో పాటు రాజధానికి తీసుకువెళ్ళి అక్కడ ఉండే భటులకు అతనిని అప్పగించి అతడిని తీసుకువెళ్ళి రాకాసి దీవిలో వదిలేయమని, అతనికి ఆరు నెలలకు సరిపోయే తిండిని ఇచ్చి ఆరు నెలల తరువాత తన సైనికులు అతడిని ఎక్కడ వదిలిపెట్టారో అక్కడకు తిరిగి మళ్ళీ వస్తారని, వాళ్ళు వచ్చే వరకు అతను ప్రాణాలతో బ్రతికి ఉంటే కనుక అతడిని ఎక్కడ వదిలిపెట్టారో తిరిగి అక్కడికి రమ్మనమని, అక్కడ నుంచి సైనికులు అతన్ని తన దగ్గరకు తెస్తారని, శంభునాథుణ్ణి ఆ దీవికి వెళ్లేందుకు కావలసిన ఏర్పాట్లను చేసి శంభునాథుణ్ణి ఆ దీవికి తీసుకువెళ్ళి వదిలిపెట్టమని చెప్తాడు. శంభునాథుణ్ణి ఆ దీవిలో దిగపెడుతూనే సైనికులు అతనికి ఇవ్వవలసిన సరుకంతటిని గబగబా ఇచ్చేసి ప్రాణాలు అరచేతిలో పట్టుకుని వాళ్ళంతా ఆ దీవి నుంచి వెళ్ళిపోతారు. అక్కడ ఒక పెద్ద రాక్షసుడు ఉన్నాడని, వాడి పొడవైన చేతులతో అటువైపు వర్తక వ్యాపారాలకు వచ్చిన వారిని కూడా చంపుకు తినేస్తాడు. ఆ విషయాలు తెలిసిన వారు ఎవరు ఆ దిక్కుకేసి ప్రయాణం కూడా చెయ్యరు. వర్తక వ్యాపారుల వలన ఆ విషయాలు రా అన్ని రాజ్యాల వారికి తెలుసు. అందుకనే సైనికులు కూడా భయపడుతూ అక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోతారు. శంభునాథుడు ఒక్కడే ఆ దీవిలో ఏడుస్తూ బాధపడుతూ కూర్చొని ఆ దైవం తన పైన కక్ష కట్టిందని, అందుకనే ఈ రాక్షస దీవిలోకి తీసుకువచ్చి తనను పడేసేలాగా చేసిందని బాధపడుతూ ఉంటాడు. అతడిని సైనికులు ఎక్కడైతే వదిలేశారో ఆ ప్రదేశంలోనే కూర్చొని ఏడుస్తుంటాడు. అలా ఒకరోజు గడిచిన తరువాత మరుసటి రోజు ఆ దీవిలో కొద్ది కొద్దిగా ముందుకు వెళుతూ ఏమున్నాయా అని చూస్తూ ఒక రెండు మూడు రోజులు గడిచిన తర్వాత కూడా తనకు ఏమీ జరగకపోయేటప్పటికీ ఆ దీవిలో ఆ రాక్షసుడి చేతులే పెద్ద పెద్దవన్నారు కదా, ఆ చేతులు కానీ ఆ రాక్షసుడి శబ్దాలు కానీ ఏవీ లేవని, అసలు ఆ రాక్షసుడు ఇక్కడ ఉన్నాడో లేకపోతే ఎవరూ రావట్లేదని ఈ దీవి వదిలిపెట్టి వెళ్ళిపోయాడా అనే అనుమానాలతో అతను ఆ దీవి లోపలకు కొద్ది కొద్దిగా వెళతాడు. అలా కొంత దూరం వెళ్ళేటప్పటికీ ఒక చోటకి వెళ్ళేటప్పటికీ కొన్ని చిన్న చిన్న అస్థిపంజరాలు ఒక గుట్టగా కనపడతాయి. మొదట వాటిని చూసి భయపడతాడు. తర్వాత వాటన్నిటినీ దాటుకుంటూ ముళ్ళ కంపలు గీరుకుంటూ కొంత దూరం వెళతాడు. అక్కడ అతనికి ఒక పెద్ద అస్థిపంజరం కనపడుతుంది. అది కూడా భయంకర ఆకారంగా ఉంటుంది. అది చూసిన అతనికి ఆ రాక్షసుడు చనిపోయాడని, అందువలనే ఇప్పుడు అతన్ని తినేందుకు రాలేదని అతనికి అర్థమవుతుంది. ఆ రాక్షసుడు ఉండే గుహంతా తిరిగినప్పుడు అతనికి చాలా బంగారము, వజ్రవైడూర్యాలు కనపడతాయి. అవి అన్నీ కూడా ఇంతకుముందు వ్యాపారాల కోసం అక్కడకు వెళ్ళి ఆ రాక్షసుడి చేతుల్లో చనిపోయిన వారివని అర్థం చేసుకొని మహారాజు అతనికి ఆహారం తినేందుకు ఇచ్చిన గోనె సంచుల్లోని ఆహారమంతా అక్కడ కొంత పడవేసి అందులోకి ఆ బంగారాన్ని, వజ్రాలను నింపుకొని వాటిని తీసుకొని బయటకు వస్తున్న అతని కాలికి ఒక సంచి తగులుతుంది. ఈ సంచిలో ఏముందా అని చూస్తే ఒకే ఒక వజ్రం ఉంటుంది. ఇదేమి వజ్రం అని తన చేతికి తీసుకోగానే అతని ఒంటి మీద ఉన్న గాయాలన్నీ కూడా మాయమైపోతాయి. అది చూసిన అతనికి అది ఎంతో అద్భుతమైన వజ్రమని, దైవశక్తులున్నదని అర్థం చేసుకుని ఆ వజ్రాన్ని ఆ సంచిలో పెట్టి తన బొడ్లో జాగ్రత్తగా పెట్టుకుని అతడిని అంతకుముందు సైనికులు ఎక్కడైతే వదిలిపెట్టారో ఆ ప్రదేశానికి చేరుకుంటాడు.
అటుగా వెళుతున్న ఒక నౌకను చూసి తన పై వస్త్రాన్ని తీసి ఆ నౌక ప్రయాణికులకు కనపడేలాగా ఆ వస్త్రాన్ని గాల్లోకి ఎగరవేస్తూ కనపడతాడు. శంభునాథుణ్ణి ఆ దీవిలో చూసిన కొంతమంది ప్రయాణికులు అతని దాకా చేరుకొని వాళ్ళు తెచ్చుకున్న నౌకలోకి అతడిని కూడా ఎక్కించుకొని అతను ఆ దీవిలోకి ఎందుకు వచ్చాడని అడుగుతాడు. అందుకు అతను తనని మహారాజు అక్కడికి పంపాడని చెప్తే బాగుండదు కాబట్టి అతను వ్యాపార పని మీద అక్కడకు వచ్చానని, అయితే తను తన స్నేహితులు కొంతసేపు ఆ దీవిలో విశ్రమించేందుకు అక్కడకు దిగామని, తన స్నేహితులు అతను ఎక్కకముందే తను ఎక్కాడనుకుని వాళ్ళంతా వెళ్ళిపోయారని, అతను ఒక్కడే మిగిలిపోయానని చెప్తాడు. అయితే ఆ నౌకలో ప్రయాణం చేసే ఒక పెద్ద వ్యక్తి శంభునాథుడి మంచితనాన్ని చూసి అతనికి స్నేహితుడిగా మారతాడు. శంభునాథుడు వ్యాపారం చెయ్యాలని అనుకుంటున్నానని అతనితో చెప్తాడు. శంభునాథుడు వ్యాపారం చేసేందుకు ఎటువంటి వ్యాపారాలు చెయ్యాలో, ఏ ఏ ప్రదేశాలలో తిరగాలో అతను తన వెంట పెట్టుకుని శంభునాథుడికి అన్నీ నేర్పిస్తాడు. శంభునాథుడు ఆ దీవిలో తెచ్చుకున్న దానికంటే కూడా నాలుగింతలు ఎక్కువ సంపాదించుకుంటాడు. అలా మూడు నెలల కాలం గడిచిన తరువాత ఒకరోజు శంభునాథుడితో బాగా స్నేహంగా ఉన్న ఆ పెద్ద వ్యక్తి బయటకు వెళ్ళి వస్తున్న సమయంలో ఒక దొంగ అతడిని పొడిచి పారిపోతాడు. అతను ఆ విధంగా పొడిచేటప్పటికీ అతను చావు బతుకుల మధ్య అల్లాడుతుంటాడు. వయసులో కూడా పెద్దవాడు అయ్యేటప్పటికీ శంభునాథుడు అది చూడలేక తన దగ్గర ఉన్న ఆ మహిమ కలిగిన వజ్రాన్ని అతని గాయం మీద రాస్తాడు. ఆ క్షణమే ఆ గాయం మాయమయ్యి అతను ఆరోగ్యంగా కుదుట పడతాడు. అది చూసిన శంభునాథుడి స్నేహితుడు అతనికి ఆ వజ్రం ఎక్కడి నుంచి లభించిందో ఆ విషయాలన్నీ శంభునాథుడి ద్వారా తెలుసుకొని, రాజుగారి కోపం వలన నీకు మేలే జరిగింది, నిజానికి రాజు నిన్ను అక్కడికి పంపించాడని అతను అనుకున్నాడు, కానీ ఇది కూడా దైవ కార్యమేనని, రాజు వలన నీకు అంతా మేలే జరిగిందని, ఈ విషయాలు నిదానంగా పోను పోను మహారాజుకు కూడా అర్థమవుతుందని శంభునాథుడితో చెప్తాడు. అతని మాటలు విన్న శంభునాథుడు కూడా అందుకు అవునని, అతను కాళింది నగరం చేరుకోవలసిన సమయం కూడా దగ్గరకు వచ్చిందని అతనితో చెప్తాడు. శంభునాథుడు కాంబోజ నగరానికి చేరుకోవాలి అంటే నెలన్నర సమయమైనా పడుతుందని అతని స్నేహితుడితో చెప్తాడు. అందుకు అతడిని జాగ్రత్తగా వెళ్ళమని తనకు కొన్ని విలువైన కానుకలను ఇచ్చి పంపిస్తాడు. శంభునాథుడు తాను పోగు చేసిన ధనమంతటిని తన వెంట పెట్టుకొని కాంబోజ నగరానికి చేరుకొని అక్కడ ఒక మంచి ఇంటిని కొనుక్కొని ఆ ఇంట ఈ ధనమంతా జాగ్రత్త పరుచుకొని మహారాజును కలిసేందుకు రేపు వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు.
అప్పటికి అతను మహారాజు దగ్గర నుంచి బయటకు వచ్చి ఐదు నెలల ఇరవై రోజులు అవుతుంది. అతను కొన్ని విలువైన వస్తువులను తీసుకొని ఒక పెద్ద వ్యాపారస్తుడిలాగా మహారాజును కలిసేందుకు వెళతాడు. మహారాజు దగ్గర ఉండేవాళ్ళు మహారాజు ఆరోగ్య పరిస్థితి బాగోలేదని, అతను ఒక రాచపుండుతో బాధపడుతున్నాడని తెలిసి అతను తెచ్చిన ధనాన్ని అక్కడ ఉంచి అతను ఇప్పుడే వచ్చి మహారాజును కలుస్తానని తన ఇంటికి వెళ్ళి ఆ మహిమ కలిగిన వజ్రాన్ని తన వెంట పెట్టుకొని మహారాజు దగ్గరకు వచ్చి మహారాజుని చూడగోరుతాడు. అయితే మహారాజు అతడిని చూసే పరిస్థితుల్లో లేనని, అతను ఒక సాధారణ రైతు పట్ల చేసిన తప్పుకు శిక్షను అనుభవిస్తున్నానని, అందుకనే తనకు ఆ రాచపుండు కలిగిందని ఆ రైతును తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. శంభునాథుడికి మహారాజు తన గురించి బాధపడుతున్నాడని అర్థమయ్యి, మహారాజా, అన్నీ మనమే చేస్తున్నామని అనుకోకూడదు. దైవం ఒక్కోసారి మన చేత చెడు జరిగినట్లు కనిపించినా అది మనకు మేలు జరిపేట్లే చేస్తుంది. మీకు ఆ విషయం త్వరలోనే అర్థమవుతుంది అని చెప్తూ తన చేతిలో ఉన్న ఆ మహిమ కలిగిన వజ్రాన్ని మహారాజు ఈపు మీద రాస్తాడు. కొంతసేపటికి అతనికి ఆ రాచపుండు చేతితో తీసినట్లు పోయి అతనికి ఆ బాధ అనేదే లేకుండా ప్రశాంతంగా ఉంటాడు. మహారాజు ఇది ఎలా జరిగిందని శంభునాథుణ్ణి అడిగినప్పుడు, మహారాజా, మీరు నన్ను గుర్తుపట్టినట్లు లేరు. నేను ఒక పెద్ద వ్యాపారవేత్తననుకుని నన్ను గౌరవిస్తున్నారు. కానీ మీ సైనికులు నన్ను ఆ రాకాసి దీవిలో వదిలిపెట్టి వెళ్ళిపోయిన ఆ రోజంతా కూడా నేను ఎంతో బాధపడ్డాను అని తర్వాత జరిగిన అన్ని విషయాలు కూడా శంభునాథుడు మహారాజుతో చెప్తాడు. చివరకు మహారాజా, మీకు ఇటువంటి పరిస్థితి వస్తుందని ఆ దేవుడు ముందుగా నన్ను ఆ రాకాసి దీవికి పంపించినట్లు ఉన్నారు. అందువలనే నాకు ఈ మణి దొరకటం వల్లనే మీ ఆరోగ్య పరిస్థితి బాగు చెయ్యగలిగానని, దీనిలో నా గొప్పతనం ఏదీ లేదని చెప్తాడు. శంభునాథుడి మాటలు విన్న ధర్మసాగరుడికి దైవంపై నమ్మకం రావడమే కాకుండా అతను చెప్పినట్లు మనం చేసే ప్రతి పనిలోనూ దైవం అనుగ్రహం ఉండాలని, మనం చేసే పనిలో మన వంతు ప్రయత్నం మాత్రమే మనం చేయగలుగుతామని, మిగిలినదంతా కూడా దైవం అనుకున్నట్లే జరుగుతుందని, మనం కోరుకున్నది పొందాలి అంటే మన కష్టానికి తోడుగా దైవానుగ్రహం కూడా ఉండాలి అని ధర్మసాగరుడికి అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకున్న సంతోషం, ఆనందం పొందేందుకు దైవానుగ్రహం నీ పైన ఉంది. ఈ దైవ నిర్ణయాన్ని ఎవ్వరూ దాటి వెళ్ళలేరు. నువ్వు కోరుకున్న ఉద్యోగమైన, ఇష్టపడ్డ వివాహమైన, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైన, బిడ్డలైనా, నువ్వు కోరుకున్న ఇంటినైనా, నువ్వు అడిగినది ఏదైనా పొందే రోజు రాబోతున్నది.
ఈ దైవ నిర్ణయాన్ని నీ జీవితం నుంచి ఎవ్వరూ మార్చలేరు అని మన సాయి తండ్రి అయితే మనల్ని అనుగ్రహిస్తున్నారు. బాబాగారు మనల్ని అనుగ్రహించి ఆశీర్వదించి చెప్పిన ఈ మాటలను విన్నారు కదా. బాబాగారి వాక్కుల ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయం కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే అవి నాకు కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై.